Welcome to Sri Lakshmi ground water detectors.
Penmella, Upununtal,
Penimella mandal, Uppununtal, జిల్లా
నాగర్ కర్నూలు.
మీరు ఎన్ని ఎకరాల పొలం ఇప్పుడు ఇక్కడ చూసింది?
4.
4 ఏకర్స్. 4 ఏకర్స్లో ఎన్ని పాయింట్లు మనం వెరిఫై చేశాము?
6.
6 పాయింట్లు. 6 పాయింట్లలో ఏ దాంట్లో ఎక్కువ గ్యాప్లు ఉన్నాయి, ఏ దాంట్లో పెద్ద గ్యాప్ ఉంది, ఎక్కడ మనకు వాటర్ స్టోర్ అయ్యే అవకాశం ఉందో ఆ పాయింట్ మళ్ళీ చూసి మీకు రేపు ఈవినింగ్ కల్లా రిపోర్ట్ ఇస్తాం. రిపోర్ట్ ఇచ్చి ఆ రిపోర్ట్లో ఎలా ఎలా ఉందనేది మ్యాప్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. తర్వాత బోర్ వేసుకునేటప్పుడు మనకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్, ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అయితే ఈ రైతు తన 4, 4.5 ఎకరాలలో ఇప్పటికే 20 బోర్లు వేశారు. అందులో ఒక 4 మాత్రమే హాఫ్ ఇంచ్ టు 1 ఇంచు పోస్తాయి. అయితే అందులో ఒక బోర్ ఆల్రెడీ ఎండిపోయింది. మిగతా 3 బోర్లు ఒక హాఫ్ ఇంచ్ టు 1 ఇంచ్ మధ్యలో పోస్తే అతను ఏం చేశాడంటే 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి ఒక పెద్ద సంపులాగా కట్టించుకొని ఈ 3 బోర్లు కలిసి ఆ సంపులో నీళ్లు నింపుకుంటాడు. ఆ సంపులో నీళ్ళు నింపుకొని ఆ అన్ని నీళ్ళను మళ్ళీ ఏదో అక్కడ వేసుకున్న ఎకరా 2 ఎకరాలకు ఒక మోటార్ ద్వారా పారించుకుంటాడు. కాబట్టి ఇలా తక్కువ తక్కువ నీళ్ళు పోసేవాళ్ళు నీళ్ళు వేస్ట్ కాకుండా ఇటువంటి ఉపాయం ఒకటి చేస్తే బాగుంటుంది. ఎన్ని ఎకరాలకు వస్తుంది ఈ వాటర్? ఇది నిండితే
ఎంత ఎకరాకు వస్తాయి?
ఒక ఎకరాకే సరిపోతాయా? అంటే తరి పొలానికే
3 అడుగులు వస్తాయి. 3 అడుగులు వచ్చి ఎకరా పోతాయి. 15 నెలలు.
అయితే వచ్చిన 6 పాయింట్లలో ఒకటి మాత్రం కాస్త బెటర్గా ఉంది. అయితే అక్కడ ఖచ్చితంగా వేసుకోండి అని చెప్పాను. కాకపోతే రీఛార్జ్ కండిషన్ చుట్టుపక్కల లేవు కాబట్టి, అతని పొలంలో పెద్ద పెద్ద ఫ్రాక్చర్స్ కూడా లేవు కాబట్టి ఎక్కువ నీళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేకపోయాము. అయితే మనం అన్నట్టుగానే అక్కడ 60 ఫీట్లలో ఒక గ్యాప్ తగిలి ఒక హాఫ్ ఇంచ్ వరకు వాటర్ వచ్చాయి. తర్వాత రాను రాను అక్కడక్కడ చిన్న చిన్న లేయర్లు కలిసి మొత్తం మీద చివరి వరకు అతనికి 1 ఇంచ్ వాటర్ వచ్చాయి. అతని పొలం స్వభావం మొత్తం అలాగే ఉంది. కాకపోతే 16 బోర్లు ఫెయిల్ అయిపోయాయి మొత్తానికి. కానీ మనం ఇచ్చిన ఒక పాయింట్ ఖచ్చితంగా సక్సెస్ అయింది. అంటే ముందే టెక్నాలజీని ఉపయోగించుకుంటే ఈ ఫెయిల్యూర్స్ అనేవి ఉండకుండా తక్కువ డబ్బులతోన సేవ్ అవుతుంది రైతు. కాబట్టి టెక్నాలజీతో ఒకసారి చెక్ చేసుకొని డబ్బులు వేస్ట్ చేసుకోకండి. ఉంటేనే వెయ్యమంటేనే వెయ్యండి. ఇక ఈ రైతుకు ఈ ఉన్న బోర్లతోనే పంట పండించుకోండి అని చెప్పడం జరిగింది.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి. మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.